తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. ఎప్పుడైతే బీసీ రిజర్వేషన్ల పైన హైకోర్టు స్టే విధించిందో బీసీ నేతలందరూ ఉద్యమం స్టార్ట్ చేశారు. తెలంగాణ బంద్ కూడా పిలిపించారు. ఈ బీసీ నేతలందరూ చెప్పేది ఏంటంటే బీసీలకి రాజ్యాధికారం కావాలని. కానీ ప్రస్తుతం దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారు కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇంకా రాజ్యాధికారం ఏంటో ఈ బీసీలకి నాకు అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరిగితే దళితుడి కింద దాడి కింద చూస్తారు. ఎక్కడో హర్యానాలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ సూసైడ్ చేసుకుంటే అది కూడా దళితుడి మీద వివక్ష చూపించారని చెప్పేసి సీన్ క్రియేట్ చేస్తారు. చనిపోయిన ఐపీఎస్ ఆఫీసర్, ఆయన భార్య కూడా ఐఏఎస్ ఆఫీసర్, వీరిద్దరూ అత్యున్నత పదవిలో ఉన్నారు, అయినా వివక్ష ఎదుర్కొంటున్నారని చెప్పేసి చెప్తున్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద దాడి చేసింది వివక్షే, ఐపీఎస్ ఆఫీసర్ చచ్చిపోయింది కూడా వివక్ష అయితే మరి ఈ వివక్షకి అంతం ఎక్కడ? ఎప్పుడు ఆగిపోతుంది ఈ వివక్ష? మన భారతదేశం మొత్తం నడిచేది రాజ్యాంగం పైనే. ఈ రాజ్యాంగం అమలులోకి వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా వివక్ష తగ్గిపోవడం లేదంటే ఎక్కడో మన రాజ్యాంగంలో తప్పున్నట్టే కదా, మన రాజ్యాంగం సక్రమంగా పనిచేయడం లేదన్నట్టే కదా. మీరు అనొచ్చు మనుషులు మారాలి, రాజ్యాంగం ఏం చేస్తుందని చెప్పేసి. మన దేశంలో మనుషులు ఎప్పుడు మారరు, ఎందుకంటే ఎవరి ప్రయారిటీస్ వాడుకున్నాయి. మారాల్సింది చట్టాలు, రాజ్యాంగం మాత్రమే. అప్పుడే ఈ వివక్షకి మనిషిని మనిషిలా చూసే సిచ్యువేషన్కి మనం రాగలుగుతాం. ఇది జరగనంత కాలం ఈ దేశంలో వివక్ష, కులము అని కొట్టుకుంటూ ఉంటాం. ప్రపంచ దేశాలన్నీ అంతరిక్షాలలో ఇల్లు కట్టుకునే స్థాయికి ఎదుగుతుంటే మనమేమో ఎప్పుడో బ్రిటిషోడు మనల్ని కులాల పరంగా విడగొట్టిన సిద్ధాంతాన్ని పట్టుకొని వేలాడుతున్నాం. ఇంకెన్ని రోజులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇంకా ఎన్ని రోజులు మా జనాభా ఎంత, మీ జనాభా ఎంత అని చెప్పేసి కొట్టుకుంటాం. మనుషులు మారాలి, at the same time system మారాలి. సిస్టమ్ మారాలంటే రాజ్యాంగం మారాలి. మనలాంటి దేశాలు బాగుపడాలంటే రాజ్యాంగం మారి కఠినమైన చట్టాలు రావాలి. అప్పుడే ఈ వివక్ష కానీ ఈ కుల కంపు అనేది నిర్మూలించడం జరుగుతుంది.